మాజీ మంత్రి జోగి అరెస్ట్ ముమ్మాటికి కక్ష సాధింపేనన్నారు వైసీపీ నేతలు. నెల్లూరు సెంట్రల్ జైల్లో జోగి రమేష్ ను పరామర్శించిన వైసీపీ నేతలు ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. ప్రభుత్వ మోసాలను ప్రశ్నించినందుకే జోగి రమేష్ పై కేసులు పెట్టారని ఆరోపించారు Kakani Govardhan Reddy. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వైసీపీ నేతలను వేధిస్తున్నారని మండిపడ్డారు.
కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలని ప్రశ్నించాడు కాబట్టి ఎవరైతే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారో, కూటమి ప్రభుత్వాన్ని ఎవరైతే చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళందరినీ కూడా ఈరోజు రెడ్ బుక్ పేరిట రెడ్ బుక్ అమలు చేస్తూ, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ వాళ్ళందరినీ వేధించాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఏమీ సంబంధం లేనటువంటి ఒక అక్రమ కేసులో ఇరికించి దాని మీద వాదనలు పూర్తి కాకుండా ఎప్పటికప్పుడు వాటిని వాయిదా వేస్తూ అనేక రకాలుగా ఈరోజు ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రజల అభివృద్ధి సంక్షేమాన్ని గురించి పట్టించుకునేటువంటి సమయం ఓపిక లేదు. కానీ ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులను ఇబ్బందులు పెట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ మీదనే దృష్టి పెట్టి దానికోసమే సమయం వెచ్చించి పూర్తి సమయాన్ని కక్ష సాధింపులకి, అరాచకానికి తప్ప ఈరోజు మరొక దానికి ఉపయోగించేటువంటి పరిస్థితి లేదు.